నా హృదయపూర్వక వందన. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. అంతకుముందు ఎవరో ఉన్నారు కాబట్టి మీరు కూడా ఇంకను మారు మనసు పొందని ఎడల. పిలాతు చదువమ్మా, ఒకటో వచనం నుంచి రా.
పిలాతు
ఏంటయ్యా ఏంటయ్యా పని అంటే అక్కడ అల్లరి జరిగింది. ఈ అల్లరి జరిగినప్పుడు పిలాతు ఏం చేశాయి? అవి ఫలించి వేసవకాలం అని ఒక కాలం గుర్తుంది. వేసవకాలం వస్తే ఆయన ఆకలి తీర్చలేని అంజూరం చెట్టుగా మారి దాని స్వభావం, దానికి ఒక అర్థం ఉందండి. వారి స్థితిని చూసి నా వెనకాల కొంతమంది వచ్చారు. అలా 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 పది మంది గుంపు అయ్యారు. ఎవరు అంటే ఆ పక్కన అక్కడ కూర్చుంటారు, మోసం చేస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. నిజమే. ఏ పాలు భక్తి అయినా ఏ బలం ఫలిస్తున్నావు నువ్వు? ఏంటి ఇలా జరిగింది. హల్లెలూయా. ఆ స్థలం ఎందుకు? సాతాను సంతానం. సర్పం అంటే సాతాను, సర్ప సంతానం అంటే శపించబడింది. ఎందుకు వ్యర్థమైపోవాలి? ఈ స్థలం ఎందుకు వ్యర్థమైపోవాలి? నరికి ఇది ఫలించట్లేదు కాబట్టి నరికి దేవుని చేసుకోవాలి. భక్తులు ఒక్కొక్కరు పాట పాడుతుంటే పాట పాడు స్థితిగతులు మారిపోతాయి, వాళ్ళ పరిస్థితులు మారిపోతాయి. ఫలింపులే అక్కడ అది కూడా కూర్చోబెట్టి.
అతని యందు.